ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రధానంగా నిన్నటి దినమున గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు అయినటువంటి సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. మీడియా సమావేశంలో మాట్లాడడానికి ప్రధాన కారణము, ఎవరైతే పోచాని కృష్ణమురళి గారు ఉన్నారో ఆయన మీద దాదాపుగా 15 కేసులు నమోదు చేసి, ఆ నమోదు చేసిన తర్వాత అక్కడ అంటే ఆయన అరెస్ట్ చేసే ముందు, ఆయన తీసుకెళ్లే ముందు ఆయన స్వగృహంలో హెల్త్ బాగలేని పరిస్థితుల్లో ఆయన కనీసం మందులు వేసుకోవాలని చెప్పినా కూడా అక్కడ ఉన్నటువంటి గౌరవ అధికారులు మరి ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇక్కడ చట్టం తన పని తాను చేసుకోపోయిందని మేమంతా కూడా విశ్వసిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ, పార్టీ అధినేత కానీ, నాయకులు కానీ ఎవరు కూడా తప్పు చేసిన వాళ్ళకి సపోర్ట్ చేసే క్వశ్చనే ఉండదు. ఈరోజు అంటే ఎవరు కూడా ఏకీభవించలేదు. మరి గౌరవ జనసేనకు సంబంధించినటువంటి అన్నదమ్ములు మరి ఈరోజు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వారంతా కూడా అంటే మాజీ శాసనసభ్యులు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు, అంటే ఆ విధంగా మాట్లాడినటువంటి వ్యక్తిని ఏ విధంగా సపోర్ట్ చేస్తారు, ఈ విధంగా సపోర్ట్ చేయడం సిగ్గుచేటు అనే విధంగా అన్నదమ్ములంతా మాట్లాడడం జరిగింది. అన్న, నేను ఒకటే సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. యువగళం పాదయాత్రలో కూటమికి సంబంధించినటువంటి గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ అన్న గారు మాట్లాడడం జరిగింది. ఆయన యువగళ పాదయాత్ర ఆలూరుకు వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి మహిళలు మాట్లాడితే మీ ఊరు మీ నాయకుడు ఏం పీకినారని మాట్లాడినారు. మీకు ఆ రోజు ఈ మాట కనపడలేదన్న. అదేవిధంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే పత్తికొండ నియోజకవర్గానికి చెందినటువంటి కంగాటి శ్రీదేవి మేడం గారిని కూడా పత్తికొండలో యువగళం పాదయాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఒక మహిళని చూడకుండా తల్లి సమానురాలైనటువంటి మేడం గారిని ఆమె ఏం పీకినారని గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు ఇప్పుడున్న వారు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆదోనికి వచ్చారు యువగళం పాదయాత్రలో. ఆదోనికి వచ్చినప్పుడు కూడా ఇల్లు గుడి తప్ప వేరే ప్రదేశం తెలియనటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు సతీమణి అయినటువంటి శైలజమ్మ గారిని ఎలాంటి ఆధారాలు లేకుండా ఒక మహిళని చూడకుండా ఆ రోజు మాట్లాడితే మీరంతా ఎక్కడున్నారని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా నిన్నటి దినమున మాజీ శాసనసభ్యులు మాట్లాడింది ఎక్కడ కూడా పోచాని సార్ గారు చేసింది కరెక్ట్ అని చెప్పలేదు.
ఎవరు తప్పు చేసినా శిక్ష ఉండాలి అని చెప్పడం జరిగింది. ఒకసారి అన్నదమ్ములంతా కూడా ఆ వీడియో చూడాలని నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది మరి రెడ్ బుక్ రాజ్యాంగమా లేకపోతే అంబేద్కర్ గారు రాసినటువంటి, మహానుభావుడు రాసినటువంటి రాజ్యాంగంలో పరిపాలన నడుస్తుందా అని చెప్పేసి మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. అదేవిధంగా పదే పదే ఆదోనిలో జరిగినటువంటి విషయాలు రెండు చెప్తున్నారు. మేము ఈ రోజు కూడా చెప్తున్నాం, గవర్నమెంట్ ఏదైతే సోషల్ మీడియాలో అసభ్యంగా పోస్టులు పెట్టిన వాళ్ళని ఈ రోజు చట్టపరంగా వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తున్నారు. మేము కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా తప్పు ఎవరు చేసినా చట్టం తన పని తాను చేసుకోపోతుంది. దానికి ఎవరు కూడా అడ్డుపడే విధంగా ఎవరు కూడా లేరని కూడా మేము తెలియజేస్తున్నాం. అంటే మేమేం చెప్తామంటే న్యాయం అనేది ఇద్దరికీ వర్తించాలనేది మా ప్రధాన ఉద్దేశం. సరే, ఈరోజు శ్రీలక్ష్మి తప్పు చేస్తే శ్రీలక్ష్మికి శిక్ష ఉండాలా, తప్పు చేయడానికి కారణమైనటువంటి వాళ్ళకు కూడా శిక్ష ఉండాలనేది మా భావన. అదేవిధంగా అందులో భాగమే నిన్న సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఎవరైతే పోసాని మురళీకృష్ణ గారు ఆదోనికి వస్తున్నారని ఇన్ఫర్మేషన్ ఉండడం వల్ల వాళ్ళకి అంటే తప్పును సమర్థించడానికి కాదు గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మాట్లాడింది, ఆయనకి భరోసాగా ఉండడానికి వెళ్ళారు. అదేవిధంగా ఈరోజు జనసేనకు సంబంధించినటువంటి అన్నదమ్ములు మాట్లాడడం జరిగింది. అంటే మా నాయకుడు చాలా చెప్పారు, మేము గౌరవిస్తామని. అయ్యా, మీ నాయకుడు రాష్ట్రంలో అప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు దాదాపు 151 మంది ఎమ్మెల్యేలు జగనన్న గవర్నమెంట్లో, మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఎందుకంటే వాళ్ళు వీడియో చూపించినారు కాబట్టి మా అన్నదమ్ములు ఒకసారి.
మీకు భీమ్లా నాయక్లో చెప్పినట్టుగానే కోట్ల డబ్బు ఇచ్చి తర్వాత నాకు నేను పెళ్లి చేసుకున్నాను రెండో భార్యకి మిగతా ఆస్తి ఇచ్చి తర్వాత నేను మూడోసారి చేసుకున్నా, విడాకులు ఇచ్చి చేసుకున్నారా సన్నాసులారా? ఒక్కరిని పెళ్లి చేసుకుని 30 స్టెప్నీలతో తిరిగే సన్నాసులారా, మీకేంట్రా నేను చెప్పేది? ఎదవల్లారా, చొక్కా పట్టుకొని ఇళ్లలోంచి బయటకు వచ్చి లాక్కొడతాం కొడకల్లారా మీకు. మీకు భీమ్లా నాయక్లో చెప్పినట్టుగానే మీకు
అంటే మరి ఈ మాటలు ప్రవచనాలా అని నేను అడుగుతున్నా.
శ్మశానం పనిచేయదు.
గౌరవ జనసేన అన్నదమ్ములకి మరి వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు అంటే ఈ రోజు పోసాని మురళీకృష్ణ గారు మాట్లాడినారు, ఆయన చట్టపరిధిలో ఏ శిక్ష ఉందో దాన్ని వేస్తున్నారు, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. కానీ మరి మీ నాయకుడైనటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు మరి ఈ విధంగా మాట్లాడినారు. మరి మేము మాట్లాడితే మీకు బూతుల్లాగా వినిపించినాయి, పోసాని గారు మాట్లాడితే మీకు బూతుల్లాగా వినిపించినాయి. మరి పవన్ కళ్యాణ్ అన్న గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడింది మీకంతా కూడా ప్రవచనంలాగా వినపడినాయా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. అదేవిధంగా ఈరోజు దాదాపుగా రాష్ట్రం మనకి ఎన్నికలు జరగక ముందు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఒక మాట చెప్పడం జరిగింది. అంటే రాష్ట్రంలో దాదాపుగా 30,000 మంది మహిళలు మిస్ అయినారు, నాకు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పినారని అన్నగారు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు అదే ఇంటెలిజెన్స్ వాళ్ళు మీ ఆధీనంలో ఉంటారు. 30,000 మందిలో ఎంతమందిని తీసుకొచ్చినారని చెప్పాల్సిన బాధ్యత కూడా మీకు మీ నాయకుడైనటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా ఉందని నేను తెలియజేస్తున్నా. పదే పదే ఏది వినరు, ఏది సరిగా వినరు, కానీ ఆదోనిలో జరిగిన రెండు ఘటనలు మాత్రమే చెప్తారు. మేము ఇంతకు ముందు కూడా తెలియజేసినాం అన్న, అది ఆల్రెడీ చట్టపరిధిలో ఏదైతే ఉందో శిక్ష కూడా అనుభవించినారు. మీరు చెప్పే రెండు కేసులు కూడా వాళ్ళు శిక్ష అనుభవించినారు. అది కాకుండా ఇంకా ఏదైనా ఉంటే చెప్పండి. అదే విధంగా ఈ రోజు మాట్లాడే నాయకులు ఎవరైతే ఉన్నారో మన ఆదోని మండలం పరిధిలో అలసంది గుత్తిలో మీ కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళల మీద కొంగులు తీసి కొట్టినారన్న, మీకు ఆ రోజు ఆడపిల్లలు గుర్తు రాలేదా అని కూడా నేను క్వశ్చన్ చేస్తున్నా. అదే విధంగా ఒక మహిళ నాగనాథహల్లిలో ఒక దళిత మహిళను ట్రాక్టర్ తో గుద్ది చంపితే మీకు ఆ రోజు గుర్తు రాలేదన్న, మహిళలు గుర్తు రాలేదా? అంటే వాళ్ళ కుటుంబాలకి మనోభావాలు ఉండవా? ఈ రోజు 151 మందిని అన్నారే ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కొడకల్లారా అని, అంటే వాళ్ళ ఇంట్లో మహిళలు ఉండరా? వాళ్ళకి మనోభావాలు ఉండవా? ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం, చట్టం తన పని తాను చేసుకోపోతుంది, దాన్ని ఎవరు సమర్థించము, తప్పు చేసిన వాళ్ళు శిక్ష ఉండాలని మా గౌరవ సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కూడా నిన్న చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నగారు ఏం చెప్పినారంటే యువగళం పాదయాత్రలో మా ఆడవాళ్ళని కూడా అన్నారు, మరి అవన్నీ నిజాలా అని మిమ్మల్ని క్వశ్చన్ చేసినారు, మరి నిజాలా అని కూడా మీరు ఆన్సర్ ఇవ్వాల్సిన బాధ్యత మీకుందని కూడా నేను తెలియజేస్తున్నా. ఈ విధంగా మాట్లాడుకుంటూ పోతే మీరు మహిళలకి ఈరోజు ఎన్నికల అంతకు ముందు ఏం మాట్లాడినారు, ఎన్నికల తర్వాత ఏం మాట్లాడినారు, ఏం వాగ్దానాలు ఇచ్చినారు, ఏం నెరవేరుస్తున్నారు, ఏం నెరవేర్చడం లేదు, దాని మీద మీరు ప్రెస్ మీట్లు ఇస్తే బాగుంటది. అదేవిధంగా ఎన్నికలైన తర్వాత దాదాపుగా 9 నెలలు నడుస్తుంది, ఇచ్చిన పథకాలకేమో అడ్రస్ లేదు, కానీ అసలు ఏం మాట్లాడతారో తెలుసుకోకుండా ముందు సిగ్గుచేటు అని మాట్లాడుతున్నారు. ఆ మాటలు మీకు విజ్ఞతకే వదిలేస్తున్నాం, ఎందుకంటే ఆ మాట మాట్లాడేటప్పుడు అది మరి కూడా మనకి కూడా వర్తిస్తుంది. ఎందుకంటే సరిగా ఆన్సర్ ఉండనప్పుడు మా ఎమ్మెల్యే అన్న గారు ఎక్కడ సపోర్ట్ చేయాలి పోసాని మురళీకృష్ణ గారికి. మా ఎమ్మెల్యే అన్న, మా గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఏమన్నారంటే నేను సపోర్ట్ చేయడంలే, తప్పు చేసినారు, ఆయన శిక్ష పడాల్సిందే అని కూడా అన్నారు. మీరు ఒకసారి మీడియా అన్నదమ్ములతో కూడా మీరు ఒక వీడియో వినాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే వినాల, ఫస్ట్ పూర్తిగా విని తర్వాత మాట్లాడాలని కూడా నేను తెలియజేస్తున్నా. ఏది తెలియకుండా మీరు అభివృద్ధి చేయరు, గుంతలు పూడుస్తారు, అభివృద్ధి అంటారు. దాదాపుగా 3 సిలిండర్లు ఇస్తే ఒక సిలిండర్ ఇచ్చినారు. ఆ సిలిండర్ ఏమని అడిగితే దానికి ఆన్సర్ ఉండదు.
ఎంతమంది ఆడపిల్లలు ఉంటే ఎంతమంది చదువుకునే పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామన్నారు. ఇంకా మీకు ఓపుకుంటే ఇంకో కనమన్నారు మీ కూటమి గవర్నమెంట్ గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. దానికి అమ్మఒడి ఎక్కడంటే మీతో ఆన్సర్ ఉండదు. అదేవిధంగా రైతులంటే ఈరోజు మిర్చి రైతులు బాధపడుతున్నారు, మాకు పంట నష్టపరిహారాలు లేదు, పంటకు గిట్టుబాటు ధరలు లేదని వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళకి ఆన్సర్ ఉండదు. ఈ రోజు నిరుద్యోగ భృతి అన్నారు, 3000 అడిగితే మీతో ఆన్సర్ ఉండదు. అదే విధంగా మరి అంటే చంద్రబాబు నాయుడు సార్ గారు సూపర్ 6 చూస్తే అసెంబ్లీలో, అంతకుముందు అసెంబ్లీలో చూస్తే భయమేస్తుంది అంటారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో గౌరవ అచ్చెన్నాయుడు సార్ గారేమో చాలా దారుణంగా ఉంది పరిస్థితి అంటారు. అప్పులేమో జగన్మోహన్ రెడ్డి అన్న గారు 4 లక్షలు అప్పులు చేస్తే పెద్ద అప్పుల్లాగా చూపిస్తున్నారు. ఈ రోజు లక్షల్లో దాటిపోతున్నాయి. మరి మీ అప్పులు కాదా అని అడుగుతున్నాం. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు ఏదైతే కూటమి గవర్నమెంట్ లో భాగస్వాములు అయినారు, మీరు ఏదైతే ప్రజలకు ఏదైతే మీరు మభ్యపెట్టి ఎన్నికల ముందు మభ్యపెట్టి గెలిచిన తర్వాత ఇవన్నీ నెరవేర్చకుండా ఉన్నారు. మీరు ఇవన్నీ ఎప్పుడు నెరవేరుస్తారో చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది అని కూడా అన్నదమ్ములకు అందరికి తెలియజేసుకుంటూ, ఒకవేళ మీరు కేసు పెట్టినారు మంచిది. అంటే ఇప్పుడు పోసాని మురళీకృష్ణ గారి మీద కేసు అయినప్పుడు డిప్యూటీ సీఎం గారి మీద కూడా కేసు కావాలని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎందుకంటే 151 మందిని కొడకల్లారా అన్నప్పుడు మరి ఆయన మీద కేసు ఎందుకు లేదు? అంటే మీరు నీతి నిజాయితీ అని మాట్లాడుతున్నారు. చట్టం అందరికీ సమానంగా ఉన్నప్పుడు మరి లోకేష్ అన్న గారి మీద ఎందుకు కేసు లేదు? పవన్ అన్న గారి మీద ఎందుకు కేసు లేదు? దెందులూరుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే రీసెంట్ గా ఒక డ్రైవర్ ని పట్టుకొని, అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి డ్రైవర్ ని పట్టుకొని ఎంత పెద్ద మాట అన్నారు. ఆ మాట నేను అనలేను ఒక మహిళగా. అదే విధంగా మీ వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు, అవి మీకు ప్రవచనాలేమో, మీరు ఒకసారి ఆలోచించాలి మాట్లాడే ముందు. మరి ఒకవేళ మీరు ఏదైనా మీ పరిపాలనలో న్యాయం సమానంగా అందిస్తారంటే వాళ్ళ మీద కూడా కేసులు అయ్యే విధంగా మీరే, ఎందుకంటే మీ గవర్నమెంటే ఉంది కాబట్టి మీరంతా కూడా వాళ్ళు కూడా వాళ్ళ తల్లిదండ్రుల్ని వాళ్ళ అమ్మ వాళ్ళని తిట్టినారు. ఈరోజు మీ కూటమిలో ఉన్నటువంటి లీడర్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ విధంగా మాట్లాడినారు. మీకేమాత్రం చిత్తశుద్ధి ఉంటే మీరు మహిళల్ని గౌరవించే వాళ్ళు కాబట్టి మీ గవర్నమెంటే ఉంది, మీ పోలీసే ఉన్నారు, మీ అంత మీ వాళ్ళే ఉన్నారు కాబట్టి మీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కాబట్టి ఒకవేళ వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీ తల్లి వాళ్ళు అనుకుంటే మరి ఎవరైతే ఈరోజు డిప్యూటీ అంటే ఉప ముఖ్యమంత్రి వర్యులు ఉన్నారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు సార్ గారు, చంద్రబాబు నాయుడు సార్ గారు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా మాట్లాడినారు. వీళ్ళందరి మీద కేసులు నమోదు చేయించి వాళ్ళకు కూడా శిక్షలు పడే విధంగా చేసిన రోజు మీరు నీతి నిజాయితీ గురించి మాట్లాడతారని కూడా మేము నమ్ముతామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, నేను వైఎస్ఆర్సీపీ జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్నానని తెలియజేస్తాను.